జై నిజస్వరూపం గురించి జానుకి తెలియజేయాలని చెప్పి ఒక ఆఫీసర్ జై ఇంటికి వస్తుంది. ఇదంతా కూడా సీసీటీవీ ఫుటేజ్లో నుండి జై చూస్తూ ఉంటాడు. జాను టెర్రస్ పైకి ఎక్కి కిందకి చూస్తూ ఉంటే అప్పుడు ఆ ఆఫీసర్ రావడం గమనించిన జాను, ఎవరు ఈవిడ, ఎవరి కోసం చూస్తుంది అని చెప్పి, హలో మిమ్మల్ని అండి అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. తన మాటలు ఆ ఆఫీసర్కి వినిపించకపోవడంతో జాను కిందకి వస్తూ ఉంటుంది. ఇక జై ఎంతగానో కంగారు పడిపోతూ, ఈవిడేంటి ఇప్పుడు ఇక్కడికి వచ్చింది, ఈవిడ కానీ జానుతో మాట్లాడితే నా గురించి మొత్తం కూడా తెలిసిపోతుందని చెప్పి జై టెన్షన్ పడిపోతూ ఉంటాడు. ఇక ఆఫీసర్ డోర్ కొట్టి కొట్టి అక్కడ డోర్ ఓపెన్ చేయడానికి ట్రై చేసి ఎవరూ లేకపోవడంతో తను అక్కడి నుండి వెళ్ళిపోతుంది. జాను లోపల నుండి డోర్ కొడుతూ ఆ డోర్ ఓపెన్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటుంది. జై అక్కడి నుండి వెళ్ళేటప్పుడు తన ఫింగర్ ప్రింట్ లాక్ వేసుకుని ఆఫీస్కి వెళ్ళిపోవడంతో జానుకి ఆ డోర్ అస్సలు ఓపెన్ అవ్వదు. ఇక దాంతో జాను డల్గా వచ్చి కూర్చొని, అసలు ఎవరావిడ, ఎందుకు వచ్చి ఉంటుంది, ఈ డోర్ ఎందుకు ఓపెన్ అవ్వట్లేదు అని చెప్పి ఆలోచిస్తూ కూర్చుంటుంది. కెమెరాలో ఇదంతా చూస్తున్న జై ఎంతగానో ఆనందపడిపోతూ, ఆ డోర్ ఓపెన్ అవ్వదు జాను, ఎందుకంటే నువ్వు బంగారు పంజరంలో చిలుకవి, నువ్వు ఆ పంజరంలో బందీవే కానీ స్వేచ్ఛగా ఎగిరే పక్షివి కాలేవు అని చెప్పి జై తనలో తాను నవ్వుకుంటూ ఉంటాడు. మరోపక్క తులసి లక్ష్మితో కలిసి గుడికి వస్తుంది. సిద్ధు తులసికి ప్రపోజ్ చేయాలని చెప్పి గుడికి వస్తూ ఉంటాడు. బస్వరాజు కనిష్కకి ఫోన్ చేసి, అమ్మ కనిష్క, సిద్ధు తులసి అనే అమ్మాయి మాయలో పడిపోయాడు. ఆ తులసి మీ ఇద్దరి మధ్యకి రావాలని ప్రయత్నిస్తుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ అలా జరగకూడదు. సిద్ధుకి నీకు మాత్రమే పెళ్లి జరగాలని చెప్పడంతో, సరే అంకుల్, ఆ తులసి సంగతి నేను చూసుకుంటాను అని చెప్పి కనిష్క అంటూ ఉంటుంది. బస్వరాజు ద్వారా తులసి అడ్రస్ కనుక్కొని కనిష్క అక్కడికి వెళ్తుంది. సిద్ధు కీర్తి ద్వారా తులసి లక్ష్మి ఇద్దరు గుడికి వెళ్ళారని తెలుసుకుని అక్కడి నుండి బయలుదేరి గుడికి వస్తూ ఉంటాడు. మరో పక్క కనిష్క తులసిని కలవాలని చెప్పి కీర్తిని అడుగుతూ ఉంటే, మీరెవరండి, తులసి గుడికి వెళ్ళిందని చెప్పి అంటూ ఉంటుంది. కనిష్క ఏమీ మాట్లాడకుండా గుడికి వచ్చేస్తుంది. ఇక గుడికి వచ్చిన తర్వాత తులసి అనే పేరు మాత్రమే తెలుసు కానీ తను ఎలా ఉంటుందో తెలీదు. ఇప్పుడు ఎలా తెలుసుకోవాలని చెప్పి కనిష్క ఆ గుడంతా కూడా వెతికి చూస్తూ ఉంటుంది. సిద్ధు కంటే ముందుగానే కనిష్క గుడికి వచ్చి పూజ చేయించుకుంటూ ఉంటుంది. మరో పక్క తులసి లక్ష్మితో, అమ్మ నువ్వు ఇంటికి వెళ్ళులే, నేను వచ్చేసరికి లేట్ అవ్వచ్చు, ప్రదక్షిణలు చేయాల్సినవి ఉన్నాయి అని చెప్పి తులసి చెప్పడంతో సరే అని చెప్పి లక్ష్మి అక్కడి నుండి వెళ్ళిపోతుంది.
తులసి కనిష్కకి ఆపోజిట్లో అలా వస్తూ ఉండగా అనుకోకుండా కనిష్కకి డాష్ ఇవ్వడంతో కనిష్క పూజ సామాన్లు అన్నీ కూడా కింద పడిపోతాయి. దాంతో తులసి అయ్యో సారీ అండి అని చెప్పి కింద పడిపోయినవన్నీ కూడా కనిష్కకి తీసిస్తూ ఉంటుంది. ఇక దాంతో కనిష్క ఏయ్ కళ్ళు నెత్తిన పెట్టుకుని నడుస్తున్నావా అని చెప్పి అంటూ ఉంటే అనుకోకుండా జరిగిపోయిందండి, సారీ చెప్పాను కదా అని తులసి అంటూ ఉంటుంది. ఎవరికి కావాలి నీ బోడి సారీ, చేసిందంతా చేసి సారీ చెప్తే సరిపోతుంది అనుకుంటున్నావా అని చెప్పి కనిష్క అంటూ ఉంటుంది. చూడు నువ్వు నీ లిమిట్స్ క్రాస్ చేసి మాట్లాడుతున్నావు, మాటలు మర్యాదగా రానివ్వు అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. లేకపోతే ఏం చేస్తావని చెప్పి కనిష్క అంటూ ఉంటే తులసి తోలు ఒలుస్తాను అని చెప్పి కనిష్కకి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. నాకే వార్నింగ్ ఇస్తావా, అసలు నేనెవరో తెలుసా, మా నాన్న ఎవరో తెలుసా అని చెప్పి ఎంతో పొగరుగా మాట్లాడుతూ ఉంటుంది. మా నాన్న ఎవరో నువ్వు తెలుసుకునే లోపు నీ సంగతి చూస్తాను అని చెప్పి కనిష్క అంటూ ఉంటే సరే అది కూడా చూద్దామని చెప్పి తులసి అక్కడి నుండి కోపంగా వెళ్ళిపోతుంది. అసలు ప్రతిసారి తను నాకు ఏదో ఒక విషయంలో అడ్డుపడుతూనే ఉంది. దీనికి ఈరోజు ఎలాగైనా సరే బుద్ధి చెప్పాలి, ఇంకెప్పుడు నా వైపు కన్నెత్తి కూడా చూడకుండా చేయాలి అని చెప్పి కనిష్క తులసి గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఉండగా తన చీర కొంగుని కావాలని మంటల్లో పడేస్తుంది. ఇక అలా చాటుగా నిలబడి తులసి ఇబ్బంది పడుతూ ఉంటే చూసి ఆనందిస్తూ ఉంటుంది. అప్పుడే సిద్ధు తులసికి ప్రపోజ్ చేయడం కోసం అని చెప్పి గుడికి వస్తాడు. అలా తులసి చీర కాలిపోతూ ఉంటే ఎవరు ఏమి చేయలేక అలా నిలబడి చూస్తూ ఉంటారు. అప్పుడు సిద్ధు తులసిని చూడగానే తులసి అంటూ పరిగెత్తుకుంటూ తన దగ్గరికి వస్తాడు. ఇక తనే తులసి అన్న విషయం తెలుసుకున్న కనిష్క, ఏంటి ఇదే తులసినా, ప్రతిసారి ఇది నాతో గొడవ పడుతూనే ఉంది, ఇప్పుడు నా సిద్ధుని నా నుండి దూరం చేయాలనుకుంది కూడా ఇదేనా, ఎట్టి పరిస్థితుల్లోనూ ఇది బతకూడదు, ఆ మంటల్లో మాడి మసైపోవాలి అని చెప్పి కనిష్క అనుకుంటుంది. ఇక సిద్ధు పరిగెత్తుకుంటూ వచ్చి తులసి చీరను లాగి పడేసి తనని కాపాడతాడు. ఇక అలా సిద్ధు ఆ చీరను లాగి పడేయడంతో చీర మొత్తం కూడా కాలి బూడిదైపోతుంది. దాంతో తులసి చెట్ల వెనక్కు వెళ్ళి దాక్కుంటుంది. ఇక అప్పుడు సిద్ధు తులసిని కాపాడడం కోసం అని చెప్పి తన షర్ట్ తీసి వేసుకోమని తులసికి ఇస్తాడు. తులసి సిద్ధు షర్ట్ వేసుకుని ఆ చెట్ల మధ్యలో నుండి బయటకు వచ్చేస్తుంది. తరువాత సిద్ధు కూడా ఒక చోట నిలబడి ఉంటాడు. తులసి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే కనిష్క అక్కడ గుడిలో ఉన్న అందరి ముందు తులసిని అవమానిస్తూ, ఏ మర్యాదగా ఆ షర్ట్ ఇచ్చేవే అని చెప్పి కనిష్క అంటూ ఉంటుంది.
ఎందుకని చెప్పి తులసి అంటూ ఉంటే, ఎందుకేంటి, అది నా కాబోయే మొగుడి షర్ట్ కాబట్టి నా కాబోయే మొగుడి షర్ట్ నాకే సొంతం కదా, మర్యాదగా ఆ షర్ట్ తీసివ్వు అని చెప్పి కనిష్క అంటూ ఉంటుంది. దాంతో తులసి, ప్లీజ్ అండి, అందరూ చూస్తున్నారు, కావాలంటే ఈ షర్ట్ నేను మీకు ఇంటికి వెళ్ళిన తర్వాత ఇస్తాను, అప్పటి వరకు నన్ను ఈ షర్ట్ వేసుకునివ్వండి ప్లీజ్ అని చెప్పి తులసి ఎంతగానో బతిమలాడుతూ ఉంటుంది. అయినప్పటికీ కనిష్క తులసి మాటలు పట్టించుకోకుండా, ఏయ్ మర్యాదగా షర్ట్ ఇస్తావా, నన్నే బలవంతంగా లాక్కోమంటావా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో తులసి ఎంతగానో బాధపడుతూ, ప్లీజ్ అండి, అందరూ చూస్తున్నారు, మీరు కూడా ఒక ఆడపిల్లే కదా, ఒక ఆడపిల్ల ఇటువంటి పరిస్థితుల్లో ఉంటే షర్ట్ తీసివ్వమని అడగడం అస్సలు బాగోలేదని చెప్పి తులసి అంటూ ఉంటుంది. నీకు ఇలా చెప్తే మాట వినవు, కానీ నేనే మర్యాదగా ఆ షర్ట్ని లాక్కుంటాను, అయినా నీకు అవమానం జరిగితే నాకేంటి, నా మొగుడి షర్ట్ నాకే సొంతం అని చెప్పి బలవంతంగా తులసి చేత ఆ షర్ట్ విప్పిస్తూ ఉంటుంది. ఇక దాంతో అప్పుడే అక్కడికి వచ్చిన సిద్ధు కనిష్క మాటలు విని కనిష్క అంటూ గట్టిగా అరుస్తూ, వద్దు తులసి, నువ్వు ఆ షర్ట్ తీయాల్సిన అవసరం లేదు అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో కనిష్క, ఏంటి సిద్ధు నువ్వు, మన ఇద్దరికి పెళ్లి ఫిక్స్ అయింది మర్చిపోయావా? నీకు సంబంధించిన ఏదైనా సరే అది నాకే చెందాలి, అంతేకాని ఇలా పరాయి ఆడది నీ వస్తువులు వాడుతూ ఉంటే నేను చూస్తూ ఊరుకోను అని చెప్పి కనిష్క అంటూ ఉంటుంది. దాంతో సిద్ధు, షటప్ కనిష్క, నేను తులసిని ప్రేమిస్తున్నానని నీకు ఆల్రెడీ చెప్పాను, అయినా సరే నువ్వింకా మన పెళ్లి జరుగుతుందని భ్రమపడుతున్నావని చెప్పి కనిష్కతో గొడవ పడుతూ ఉంటాడు. లేదు సిద్ధు, నేను నువ్వే నా మొగుడు అని ఎప్పుడో ఫిక్స్ అయిపోయాను, నీతో తప్ప నేను ఎవరితోనూ తాళి కట్టించుకోను, అయినా దీనిలో నీకు ఏం నచ్చిందని దీన్ని ఇష్టపడుతున్నావు అని చెప్పి, దీనికంటే నా దగ్గర అందం ఉంది, ఆస్తుంది, దాన్ని పెళ్లి చేసుకుంటే నీకు ఉన్న పరువు పోతుంది, అదొక మిడిల్ క్లాస్కి చెందింది అని చెప్పి కనిష్క పొగరుగా మాట్లాడుతూ ఉంటే, షటప్ కనిష్క, నీ దగ్గర లేనిది తులసి దగ్గర ఉంది ఏంటో తెలుసా, మనసు మంచితనం అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. ఇక దాంతో కనిష్క, ఏయ్ మర్యాదగా ఆ షర్ట్ ఇవ్వవే అంటూ తులసి దగ్గర నుండి బలవంతంగా లాక్కుంటూ ఉంటుంది. ఇక దాంతో సిద్ధు, ఇప్పుడు ఏంటి, నేను నీకు కాబోయే భర్తని కాబట్టి నా షర్ట్ నీకే చెందుతుంది అంతే కదా అంటూ సిద్ధు ఒక్క నిమిషం ఉండంటూ అక్కడున్న అమ్మవారి పాదాల దగ్గరున్న తాళి తీసి తులసి మెడలో కట్టేస్తాడు. చూడు, ఇప్పుడు తులసి నా భార్య, నాకు సంబంధించిన వస్తువు ఏదైనా సరే తులసికే చెందుతుంది. ఇప్పుడు ఏం చేసుకుంటావో చేసుకో అంటూ కనిష్కకి సిద్ధు బుద్ధి చెప్తాడు. గుడిలో ఇంతమంది ముందు నన్ను అవమానించి దాని మెడలో తాళి కడతావు కదా, చాలా పెద్ద తప్పు చేశావు సిద్ధు, నిన్ను అంత ఈజీగా వదిలిపెట్టను అని చెప్పి కనిష్క సిద్ధుకి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. నువ్వేం చేసావో నీకు అర్థమవుతుందా అంటూ తులసి ఒక్కసారిగా సిద్ధు చెంప పగల కొడుతుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.